చెప్పండి. పోనీ డబుల్ బాయ్ చెప్పండి. డబుల్, త్రిబుల్ త్రిబుల్ త్రిబుల్. చలో, మీ ఆనందమే మా ఆనందం, మీ సంతోషమే మా సంతోషం. మేము ఎంత సంపాదించినా ఎంత ఓడగొట్టినా ఇంత సంతోషమైతే రాదు. మీరు ప్రతిరోజు ఈ టీవీ చూసి ఆనందిస్తారు కాబట్టి మీ ముఖంలో చిరునవ్వు రావాలని, భవిష్యత్ తరాల విషయాలు మీకు తెలవాలి. టీవీలో అన్ని విషయాలు వస్తాయి. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలుసు కదా, ఏం పేరు మన ముఖ్యమంత్రి గారి పేరు? రేవంత్ రెడ్డి గారు మంచి అంకుల్. అంకుల్కి thanks చెప్పని రేవంత్ రెడ్డి సీఎం అంకుల్కి. అంకులు రేవంత్ అంకుల్ ఈరోజు సీఎం గారు, చీఫ్ మినిస్టర్ గారు ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు ఇవాళ. ఏమని అంటే, ఒలింపిక్ మీకు అర్థం కాదు కానీ సరే ఓకే, ఒలింపిక్స్ గేమ్స్ గురించి రాసిండు. మా తెలంగాణ పిల్లలు గోల్డ్ మెడల్ కొట్టాలి, మంచి ప్లేయర్స్ కావాలి అన్ని స్పోర్ట్స్లలో అని చెప్పేసి ఆ యొక్క స్పోర్ట్స్ రంగానికి ఈరోజు పేపర్లో చూసిన నేను ఒక పెద్దపీట వేసి ఒలింపిక్స్ గేమ్స్ గురించి చాలా చెప్పడం జరిగింది. మీరు చిన్నపిల్లలు, మీకు అర్థం కాదు. భవిష్యత్తులో మీరు మీరు పెద్దగా అయ్యే వరకు ఇంకా చాలా డెవలప్ అవుతుంది ఏదైతే గేమ్స్ ఉన్నాయో. You know ఇప్పుడు మీరు ఏమేమి గేమ్స్ ఆడుతారో స్కూల్లో?
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగుంది. చదువులు కూడా బాగుంటాయి. మన ముఖ్యమంత్రి గారు యంగ్ ఇండియా స్కూల్స్ అని, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీస్ అని, ఎవరైనా కానీ ఏ రంగంలోనైనా కానీ నేర్చుకొని సెల్ఫ్గా డెవలప్మెంట్ అయ్యి ఈ యూనివర్సిటీస్ ద్వారా అభ్యసించి భవిష్యత్తులో వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని చెప్పేసి ముందు ఆలోచనతోటి ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటుర్రు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. సో మీరందరూ బాగుండాలి, సరస్వతి అమ్మవారు మీ నోట్లో ఉండాలి, అమ్మవారి నాలుక మీద ఉండాలి, మీ అందరి మీకు మంచి విద్య రావాలి, భవిష్యత్తులో మీరు చాలా ఎత్తుకు ఎదగాలి. మీ తల్లిదండ్రులు అమ్మా నాన్న వాళ్ళ ఆశీస్సులు కూడా ఉండాలి. ఈ హాస్టల్ వీళ్ళు కూడా పేరెంట్సే, ఇక్కడ ఉన్న మీ వార్డెన్ సార్ కానీ ఇంకా కుక్స్ కానీ వాళ్ళు వాళ్ళు కూడా మీకు మంచి దీవెనలు ఇస్తూ మీరు ఆరోగ్యంగా ఇక్కడ ఫుడ్ భోజనం చేసి హ్యాపీగా సంతోషంగా ఉండాలని మేమందరం మీకు బ్లెస్సింగ్స్ ఇస్తూ.
వస్తామా?
నీ పేరేం పేరు?
సబ్స్క్రైబ్ చేస్తాం సార్.
ఓ
సబ్స్క్రైబ్ చేస్తాం సార్.
సబ్స్క్రైబ్ చేస్తాం సార్. మీరు ఎమ్మెల్యే కావాలి సార్.
అవునా?
కావాలి సార్.
అవును సార్. మేము రోజు దేవుని కోరుకుంటాం సార్. మీరు ఆయన కోరుకుంటాం.
అదే అదే కోరుకోవాలి. చిన్నపిల్లలు ఏది చెప్తే అది అవుతుంది.
అవును సార్.
చిన్నపిల్లలు దేవునితో సమానం, ఇక్కడ కల్మషం ఉండదు, ఏది చెప్తే అది అవుతుంది.
మేము చెప్తాం సార్. ఏ.
కొత్తకు
వద్దొద్దు, ఏమి వద్దొద్దు, చెయ్యి పెట్టండి.
వానర జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
వస్తారు.
ఏ.